హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ ప్రకారం అయితే ఎక్కడ మేఘాలు అనేవి వ్యాపించడం లేదు, అలాగే వర్షాలు కూడా ఎక్కడా నమోదవడం లేదు. ఇలాంటి వాతావరణం అనేది మే 5 వరకు కొనసాగుతుంది. మనం గత వీడియోలో చెప్పిన విధంగానే మే రెండో వారంలో వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మే రెండో వారంలో వర్షాలు అనేవి నమోదవుతాయి. అలాగే ఎండల తీవ్రత అనేది మే 5 వరకు కొనసాగుతుంది. ఎండల తీవ్రత అనేది మరింత పెరిగే అవకాశాలు అయితే ఈ 5 రోజులు కనిపిస్తుంది. ఈరోజు మార్నింగ్ సమయంలో అప్డేట్ అనేది యూట్యూబ్ కమ్యూనిటీలో అందించాను. వర్షాలు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే ఎండల తీవ్రత అనేది ఏ విధంగా నమోదవుతాయి అనేది వివరంగా ఈ వీడియోలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత అనేది మరింత పెరిగే అవకాశాలు అయితే ఈ 5 రోజులు కనిపిస్తున్నాయి. కొన్ని భాగాల్లో ఉష్ణోగ్రతలు అనేవి 36 నుంచి 39 డిగ్రీలు, కొన్ని భాగాల్లో 39 నుంచి 45 డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి కొన్ని భాగాల్లో నమోదవుతున్నాయి. రేపు రాయలసీమ అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో 43 డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత ఉన్నా మధ్యాహ్నం నుంచి వాతావరణం ఒక్కసారిగా మారి మే మొదటి వారంలో సాయంకాలం సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ మాత్రమే చెదురుమదురు వర్షాలు అనేవి నమోదవుతాయి. మిగిలిన చోట్ల వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మే రెండో వారంలో వర్షాలు అనేవి ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు అయితే అన్ని భాగాల్లో కనిపిస్తున్నాయి. మే రెండో వారంలో మధ్యాంధ్ర జిల్లాలైనటువంటి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, విజయవాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ వివిధ భాగాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అక్కడక్కడ మాత్రమే సాయంకాలం లేదా రాత్రి సమయంలో ఈ వర్షాలు అనేవి ఈదురుగాలులు, ఉరుములు, పిడుగులతో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి సాయంకాలం రాత్రి సమయంలో ఉరుములు పిడుగులతో వర్షాలు అనేవి నమోదవుతాయి. ఉత్తరాంధ్ర జిల్లాలను విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, పాడేరు, రంపచోడవరం, యానం వివిధ భాగాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో ఈదురుగాలులతో వర్షాలు అనేవి సాయంకాలం రాత్రి సమయంలో నమోదవుతాయి. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కర్నూలు, నంద్యాల, కడప వివిధ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఈదురుగాలులతో పిడుగులతో వర్షాలు అనేవి నమోదవుతాయి. వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్, జనగాం, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, సిద్దిపేట, మెదక్, నల్గొండ ఈ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి మే రెండో వారంలో 6, 7, 8, 9, 10 తేదీల్లో ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర, రాయలసీమ, తెలంగాణ రాష్ట్రంలో సాయంకాలం రాత్రి సమయంలో ఈదురుగాలులతో భారీ ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎండల తీవ్రత అధికంగా నమోదవుతున్నాయి కాబట్టి ఆ విధంగానే వర్షాలు నమోదవుతాయి, ఆ విధంగానే పిడుగులు కూడా ఎక్కువగానే నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ వర్షాలు అనేవి మే 6, 7, 8, 9, 10 తేదీల్లో సాయంకాలం రాత్రి సమయంలో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఈ మధ్యన వర్షాలు అనేవి కొన్ని భాగాలు నమోదవడం లేదు. ఆ భాగాల్లో కూడా వర్షాలు అనేవి అన్ని భాగాల్లో విస్తరించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మన Diviseema, అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, మచిలీపట్నం ఈ భాగాల్లో కూడా సముద్రానికి దగ్గరగా భాగాల్లో వర్షాలు అనేవి ఎక్కువగా మనం చూస్తాము. వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా ముందుగానే మన ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగానే వర్షాలు ఎక్కడెక్కడ నమోదవుతున్నాయి అనేది యూట్యూబ్ కమ్యూనిటీలో ప్రతిరోజు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మే నెల అంటేనే ఈదురుగాలులు, భారీ వర్షాలు అనేవి నమోదవుతాయి. మే నెలలో మనం వర్షాలను చూస్తాము. అలాగే ఆ విధంగానే ఎండల తీవ్రత కూడా కొనసాగుతుంది. జూన్ నెలలో నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తాయి. అలాగే జూన్ మొదటి వారంలో కేరళను తాకి రెండో వారంలో రాయలసీమను, 3-4 వారాల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి అన్ని భాగాల్లోకి విస్తరించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాని గురించి ఇంకా సమయం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. ముందు మే 6, 7, 8, 9, 10వ తేదీల్లో వర్షాలు అనేవి నమోదవుతాయి. దాని గురించి ప్రతిరోజు యూట్యూబ్ అందించడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching this video.